Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నూతనంగా నిర్మించే గృహాల్లో ఇప్పుడు ప్రస్తుతం ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్ ఇండోర్ ప్లాంట్స్ అనేది అందరూ కూడా మెచ్చుకునేటువంటి ఈ మొక్కలు ఎటువంటి ఏదైతే మొక్కలను పెంచుకునే కుండీలు కుండీలన్నీ కూడా చాలా ఇప్పుడు రకరకాలైనటువంటి ఆకృతుల్లో దొరుకుతున్నాయి. వీటితో ఇంటిని అందమైన అలంకరణలు చేసుకుంటున్నారు గృహిణులందరూ కూడా. వీటన్నిటిని కూడా నేను చూపించడానికి ఇప్పుడు మీకు కడియం నర్సరీలో ఉన్నటువంటి ఇండోర్ ప్లాంట్స్ని ఎట్లాగా ఈ ట్రేస్లో పెట్టుకుంటారు, ఈ ట్రీస్ అన్నిటిని కూడా ఈ ట్రేస్లో ఎట్లాగా చేస్తారనే అంశాన్ని మీకు చూపిస్తాను ఈ వీడియో. అలా చిన్న సత్యనారాయణ గారు అండి, నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏంటి సత్యనారాయణ గారు, ఈ వినూత్నమైన ఐడియాస్ మీకే వస్తూ ఉంటాయి అనుకుంటా. ఈ కడియం రైతులందరికీ కూడా మొక్కలు తయారు చేయడం కాకుండా దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలనే దాన్ని కూడా ఒక వినూత్నంగా చేస్తున్నారు కదా, ఎట్లా వచ్చింది ఐడియా? దీనికి ఆడవాళ్ళందరూ కూడా చాలా ఆసక్తి చూపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎట్లా ఉంది?
అంటే మనం మొక్కలు అమ్ముకుంటున్నామండి. మొక్కలు అమ్ముకునే వాళ్ళతో పాటు మనం ఈ మొక్కల్ని ఎలాగ తయారు చేస్తున్నాం కదా, అందంగా మొక్కల్ని తయారు చేస్తున్నాం. మొక్క అందంగా కనబడుతుంది కానీ దాని కింద పాలిథిన్ కవర్‌తోనో లేకపోతే సిమెంటు కవర్‌తోనో తయారు చేస్తున్న రోజులు ఒకప్పుడు ఉండేవి. అటువంటి అందంగా ఉన్న ఈ మొక్కల్ని అందమైన కుండీల్లో అమర్చితే ఇంకా ఆ ఇల్లంతా కూడా చాలా అందంగా ఉంటుందనే ఉద్దేశంతో అలా ఈ కొత్త కొత్త రకాల కుండీలు మామూలుగా ఇంచుమించు వేరు వేరే రాష్ట్రాల నుంచి కూడా, వేరు వేరు దేశాల నుంచి కూడా మనం తెప్పించడం జరిగింది. ఈ కుండీల్ని అలంకరణప్రాయంగా ఇంటీరియర్గా కూడా ప్రతి ఒక్కరు కూడా మా ఇల్లు చిన్నది కట్టుకున్నా కొంచెం పెద్దది కట్టినా ఇంటీరియర్ ప్రతి ఒక్కరి కూడా ఇంటీరియర్ టేస్ట్ బాగా అలవాటయినాయి కాబట్టి ఆ గోడకి ఏదైతే రంగు ఉందో ఆ గోడకి మ్యాచింగ్ అయ్యే రంగుని బట్టి కూడా మన దగ్గర పాట్స్ కావాలని చెప్పి రావడం జరుగుతుంది.
ఇవన్నీ కూడా ఇంటీరియర్ డిజైనర్స్ క్రియేట్ చేస్తున్నారా లేకపోతే మీరు ఏమైనా ఆర్డర్స్ ఇస్తారా? అలాగే
మనం తెచ్చి పెడతాం. దాన్ని బట్టి అవి అక్కడున్న ఇంటిని బట్టి, మన దగ్గరున్న అవైలబిలిటీ పార్ట్స్ని బట్టి ఆ క్రియే ఆ క్రియేషన్ వాళ్ళు చేసుకుంటారు. దాని ప్రకారంగా మంచి మంచి చాలా రంగులు ఇంతకుముందు మొక్కే అందంగా ఉండవలసి వచ్చేది. కానీ మొక్క కొంత అటు ఇటు ఉన్నా కూడా పాట్ అందంగా ఉంటే ఆ మొక్కకి అందం వచ్చేస్తుందండి. అందుకని చెప్పి ఇంటీరియర్గా ఉండేటువంటి పాట్స్ని కూడా మనం దీన్ని అందుబాటులో పెట్టడం జరుగుతుంది.
ఏంటిది ఈ ఇదేదో కొంచెం నాకు వెరైటీగా కనిపించింది. యాక్చువల్గా ఒక రైతుకి సింబాలిక్గా ఉంది ఇది.
అంటే ప్రతి ఒక్కరి కన్ను ఇప్పుడు పల్లెటూరి మీదకి చూస్తుంది కాబట్టి పల్లెటూరు వాతావరణం పెద్ద భవనం ఇంద్రభవనం కట్టినప్పుడు కూడా ఇందులో పల్లెటూరు వాతావరణం రావాలంటే ఇటువంటి
ఇటువంటివి కూడా ఎడ్ల బండి పెడితే చాలా.
ఎడ్ల బండి వచ్చి ఆ ఎడ్ల బండి మీద దీని మీద గ్లాస్ వస్తుందండి.
ఓ
ఆ టీపాయ్ పది మంది కూర్చుని సోఫా ఎదర ఇది ఉంటుంది కాబట్టి దాని మీద గ్లాస్ ఉండి దాన్ని టీపాయ్ కింద వాడి రోజులు బాగా అలవాటైంది. అది ఇంటీరియర్గా ఒక పల్లెటూరు థీమ్ తీ తీసుకొచ్చే విధంగా ఇంటీరియర్లు కూడా ఆ డిజైన్లు అలా చేయడం వల్ల వీటిని కూడా తయారు చేసి బాగా ఎక్కువగా అందుబాటులో ఉంచుతున్నామండి.
ఇప్పుడు ఇది కూడా మీరు ఆర్డర్ పై తెప్పిస్తున్నారా? ఇవి?
మనం తయారు చేయించి అందుబాటులో ఉంచుతున్నామండి.
ఓహో, ఓకే ఓకే.
కావాల్సిన వారు తీసుకునేలాగా మనం అందరికీ కూడా దీన్ని అందుబాటులో ఉంచడం జరుగుతుంది. చాలా బాగా అంటే ఇంతకుముందు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎద్దులు తయారు చేసేవాళ్ళం అండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎద్దులు తయారు చేస్తే అది వాటర్కి నానిపోయి అలా పాడైపోయేది. తర్వాత ఫైబర్ ఎద్దులు తయారు చేసేవాళ్ళం. ఈ ఫైబర్ ఎద్దులు కింద మీద పడుతుంటే పిల్లలు కింద మీద పడేస్తుంటే అది ఇరిగిపోతున్నాయి అన్న కంప్లైంట్ వచ్చింది. ఇప్పుడు అల్యూమినియం అండి ఇత్తనం, ఈ గిత్తలు ఇది అల్యూమినియం దాని మీద చేయడం వల్ల ఇంకా మనకి ఎప్పుడు ఏమీ అవ్వదు, లైఫ్ లాంగ్ అదే విధంగా ఉంటుంది కాబట్టి చాలా బాగా ఎక్కువ సేలింగ్కి వెళ్తాయండి.
ఓకే. ఓహో. ఇప్పుడు అసలు ఇదేంటి సార్ ఇది? ఇదంతా కూడా హంసని పోలి ఉన్నది. ఆ హంసని పోలి ఉంది. అసలు ఇది ఇది ఎట్లాగా తయారు చేస్తారు? ఇది కూడా మొక్కల్ని ఎలా ఎక్కడ వేస్తారు ఒకసారి నాకు చూపించండి.
ఇది అంటే ఇవి లాను లాన్ వేస్తాం కదండి, ఇంటి ముందు లాన్ వేసుకున్న చోట లాన్లో అక్కడోటి అక్కడోటి ఒక నాలుగైదు మొక్క వేసుకుని మొక్క అలంకరణగా వాడుకునేది.
మొక్క వేసుకునేది కాదు ఇది. ఓహో, అచ్చా అచ్చా అచ్చా.
అలంకరణగా ఆ లాన్ అలా గ్రీన్ కార్పెట్ మీద వైట్ కలర్ ఈ స్పాన్ అక్కడోటి అక్కడోటి పెడితే స్పాన్లో వచ్చి నిలబడ్డాయా అనిపించేలాగా ఉంటాయండి.
ఇవంతా కూడా మీ క్రియేటివిటీ మొత్తం.
అలాగా ఈ ప్లాస్టిక్ సంబంధించింది ఇది. దీంట్లో మళ్ళీ వేరే వేరే పాట్స్ ఉంటాయి. ఇలా ఫైబర్, ఇది ఫైబర్ స్పాను అంటే స్విమ్మింగ్ పూల్ దగ్గర అప్పటి వరకు అందులోంచి ఈదుకుని వచ్చి అక్కడ ఆగిందేమో అనిపించేలాగా స్విమ్మింగ్ పూల్స్ దగ్గర కూడా దీన్ని డెకరేట్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓహో, అచ్చా అచ్చా.
అదేవిధంగా స్టోన్స్ అండి, ఈ స్టోన్స్ కూడా మంచి మంచి రాక్ గార్డెన్ చేయడానికి చాలా ఇది మన ఇంటికాడ వాడే పా పాలరాయిని షైనింగ్ చేస్తే ఈ ఇంటీరియర్గా అయితే షైనింగ్ ఉంటుంది.
ఓ ఓ ఓహో,
ఈ షైనింగ్ లేకపోతే మనం అవుట్డోర్ కింద కూడా వాడచ్చు. ఈ కలర్ కాంబినేషన్లో రాక్ గార్డెన్గా కొన్ని కొన్ని ప్లాంట్స్ ఉంటాయి, ఎడీనియం అవిని, అవి వాటికి ఇవి కలిపి మిక్స్ చేసి ఒక గార్డెన్ క్రియేట్ చేస్తాం.
అచ్చా అచ్చా. ఓహో, ఓకే ఓకే.
చాలా దాంట్లో ఫౌంటైన్ కూడా వచ్చేటట్టు ఏర్పాటు చేయొచ్చు.
ఓహో, అంటే ఇదంతా కూడా మీరు ఇది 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 కూడా ఫైబరే మొత్తం, ప్లాస్టిక్.
ఇది ప్లాస్టిక్ అండి. ఇది ఇది ప్లాస్టిక్ మనకి ఒక ఆహ్, ఒక సాఫ్ట్‌వేర్ కంపెనీ వాడు ఆహ్, కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే మనకి గిఫ్ట్ ఇవ్వడానికి మనిషి ఆకారంలో ఉన్న పాట్ కావాలని చెప్పడం జరిగింది.
ఓకే. హ్మ్.
అప్పుడు ఈ చర్చింతే మనకి చర్చ చేస్తే ఫలానా ఢిల్లీలో ఉన్నాయని చెప్పి మనం నెట్‌లో చూసుకొని అలా తెప్పించి ఇచ్చామండి.
హ్మ్. ఓకే.
అంటే ఆహ్,
ఇది మీరు ఇంతకుముందు అక్కడ మన ఎయిర్‌పోర్ట్‌లో కూడా చేసినట్టున్నారు కదా!
మనకు బుద్ధుడి బొమ్మ ఉండేది. ఆ! ఎయిర్‌పో ఆ! ఎయిర్‌పోర్ట్‌లో కూడా మనం ఆహ్, అవుట్‌లెట్ పెట్టామండి.
ఓకే.
ఈ కరోనా నేపథ్యంలో కొంత ఆళ్ళకి స్పేస్ కావాల్సొస్తే దాని గురించి తీసేయడం జరిగింది.
ఓహో!
అక్కడ కూడా బొకే బదులు మొక్కలను గిఫ్ట్‌గా ఇవ్వాలనే ఆలోచన మీద అక్కడ పెట్టడం జరిగింది.
ఆ! ఆ! అప్పటి నుంచే బాగా ఫేమస్ అయ్యాయి. అప్పుడే అప్పటి నుంచే బాగా ఫేమస్ అయినాయి ఇవి.
ఆ! అప్పటి వరకు మనకి ఇలా ఈ కార్పొరేట్ లెవెల్‌లో ఆలోచించాలన్నది లేదు.
ఆ!
అప్పుడు అక్కడ పెట్టడంతో మంచి లుకింగ్ ఇది.
ఇవి ఇవి ఎక్కువ పెద్ద పెద్ద ఇళ్ళల్లో కనబడుతూ ఉంటాయేమో.
ఇవి కూడా మండపాలోళ్ళు మండపం ఉంటది కదండీ! మండపం కట్టినప్పుడు మండపం దగ్గర ఆహ్, డ్రై ఫ్లవర్సు, ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఆటిలతో అలంకరణకు బాగా వాడుతున్నారు.
ఆ! అంటే పో ఇప్పుడు లేటెస్ట్ డిజైనింగ్ ఇది ఆహ్, పెళ్లి పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ డిజైన్ డిజైనర్స్. ఓకే. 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 ఇంకా మీ దగ్గర ఎక్కువగా ఫాస్ట్‌గా మూవ్ అయ్యాయి ఆహ్, ఏముంటాయి ఒకసారి?
ఇలా సెల్ఫ్ వాటరింగ్ పాట్స్ బాగా ఎక్కువ వెళ్తున్నాయండి. ఈ వాటర్ పోయడంలో ఇది ఉందంటే ఇంతకుముందు ఈ ఈ పాట్ ఉండేదండి.
ఓకే. ఆ!
ఈ పాట్‌లో పెడితే నీ ఆ మొక్క నీరు బయటకు వచ్చేస్తది.
ఆ!
ఆ నీరు ఇందులోంచి బయటకు వచ్చి ఇందులో నీరు స్టోరేజ్ ఉంటది కాబట్టి ఈ ఈ రూట్స్ మళ్ళీ ఇయే తీసుకుంటది.
ఓహో!
ఆహ్, సెల్ఫ్ వాటరింగ్ పాటు.
అచ్చచ్చచ్చ!
ఆ విధంగా పనిచేస్తది. ఆహ్, ఈ ఫ్లోర్ పాడవకుండా నీరు ఆహ్, ఈ ఫ్లోర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా నీరు బయటకు రాకుండా ఇందులో ఉంటదండి.
ఆ! ఓకే.
ఇందులో ఉంటాయి కాబట్టి ఓ ఒక వారం రోజులకో లేకపోతే టూ వీక్స్‌కో ఈ నీటిని మనం తొలగించడం, ఆహ్, మళ్ళీ ఇది తీసుకొని ఇందులో నీరుని తీసేసి అలా కూడా వాడుకోవచ్చు.
ఓకే. ఫ్లోర్ గూడా కింద, కింద ఫ్లోర్ గూడా ఇబ్బంది పడకుండా ఉంటది. అచ్చచ్చ! ఇంకంటే ఇంకా మీకు ఆహ్, ఇటువంటి చిన్న చిన్నవి వెళ్తున్నావా? పెద్దవి వెళ్తున్నావా? లేకపోతే ఏమన్నా రాళ్ళు గాని ఇదేంటి సార్ ఇదేదో శాండ్ లాగా ఉంది ఇదంతాను?
ఇది స్టోన్ స్టాండ్ అండి.
ఓకే.
ఎక్వేరియంలో వాటిల్లో ఆహ్, ఆ!
ఓహోహో! కలర్స్.
ఎక్వేరియం కలర్‌ఫుల్‌గా ఆనందం గురించి ఫిష్‌లు ఒక విధంగా ఆనందం వస్తే ఈ కలర్ స్టోన్స్ అందంగా ఆహ్, డె ఎక్వేరియం డెకరేషన్స్‌లో బాగా ఉపయోగిస్తారు.
హ్మ్.
ఇదొకటి. ఈ గా గబలు,
ఓకే.
ఈ ఆల్చిప్పలు.
ఓహోహో!
ఇవి కూడా ఎక్వేరియాల్లో మంచి కలర్‌ఫుల్‌గా చాలా ఎక్సలెంట్‌గా ఉంటాయి.
ఓకే. ఇది.
అందుకని ఆహ్, అంటే ఎక్వేరియంలో ఆక్వాటిక్ ప్లాంట్స్ తీసుకుంటారు కాబట్టి ఆక్వాటిక్ ఆక్వాటిక్ ప్లాంట్స్‌తో పాటు మాకు ఈ డెకరేషన్‌గా ఉండేటువంటి వస్తువులు కూడా కొన్ని కావాలని అడుగుతున్నారని చెప్పి ఇవి కూడా మనం అందుబాటులో పెట్టడం జరుగుతుంది. ఆహ్, అన్న అంటే దాని మీద మనకు వచ్చే ప్రాఫిట్ కన్నా కస్టమర్ సాటిస్ఫాక్షన్ గురించి కొంత మనం పెట్టడం జరుగుతుందండి.